హలో అండి. Hi, నమస్తే. Welcome back to my YouTube channel. మేమైతే ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి బేరా పావు క్యాబిన్ అనేటువంటి క్యాబిన్ చూడ్డానికి వచ్చామండి. ఇది వచ్చేసి టెన్నసీస్ అనే స్టేట్లో ఈ క్యాబిన్స్ అనేది ఉన్నాయి. ఈ క్యాబిన్స్ వచ్చేసి కంప్లీట్గా వుడ్తో ఇక్కడ కార్వింగ్ చేసి దీన్ని ఇక్కడ సెట్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి వ్యూ పాయింట్ ఎలా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ఈ వుడ్ క్యాబిన్స్ ఏ విధంగా ఉన్నాయన్న విషయం క్లియర్గా చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాం. ఈ క్యాబిన్స్ యొక్క డీటెయిల్స్ తీసుకున్నట్లయితే ఇది కంప్లీట్గా మనకి ఒక ఫైవ్ బిహెచ్కే విల్లా మాదిరిగా ఉంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా వుడ్తో కర్వింగ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి బేస్మెంట్ మాత్రమే ఇక్కడ స్టోన్స్తో వేయడం జరుగుతుంది. రిమైనింగ్ పార్ట్ వచ్చేసి ఇది ఫైవ్ బెడ్రూమ్స్తో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఈజీగా త్రీ ఫ్యామిలీస్ ఇక్కడ ఉండే విధంగా ఇది డిజైన్ చేశారు. పెద్దగా ఉన్నటువంటి ఇక్కడ కిచెన్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఏరియా వ్యూ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా నీట్గా ఇది ఆ, చేయడం అయితే జరిగిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మీరు వుడ్ యొక్క ఆ, ఆ విధానం కూడా చూడవచ్చండి, ఎలాగ పెట్టారన్న విషయము. ఇది వచ్చేసి మంచి ఫారెస్ట్లో ఉంటుంది, బ్యూటిఫుల్ లొకేషన్లో ఉంటుంది. బట్ ఇక్కడ ఫారెస్ట్లో మాత్రము ఇక్కడ ఉన్నటువంటి అడవి జాతికి సంబంధించినటువంటి చాలా యానిమల్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం కిచెన్ ఏరియా ఎలా ఉంటుంది, కిచెన్లో ఉన్నటువంటి ఫర్నిచర్ ఏ విధంగా ఉన్నది క్లియర్గా చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదే ఏదైతే ఇక్కడ వుడ్ క్యాబిన్ ఉందో వుడ్ క్యాబిన్ బయట ఉన్నటువంటి వ్యూ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా విశాలంగా ఉన్నటువంటి ఏరియా ఉంది. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా ఫారెస్ట్లో ఉంటుందండి. ఎవరైనా అట్లా వీకెండ్లో ఎంజాయ్మెంట్ చేయాలి, అట్లా ఒక సరదాగా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ వెళ్ళొచ్చు. కానీ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాల్సి ఉంటుంది. దీని ముందర ఉన్నటువంటి రోడ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా నీట్గా ఉంది. ఇక్కడ మేమైతే కార్స్లో రావడం జరిగిందండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ లోపల ఉన్నటువంటి వ్యూ పాయింట్ అంతా చూద్దాము. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దూరం నుంచి ఈ వుడ్ క్యాబిన్ యొక్క మోడల్ అంతా క్లియర్గా చూపిస్తున్నాము. చాలా డిజైన్ ఉన్నటువంటి మోడల్ అనేది రావడం జరిగింది.
ఇప్పుడైతే మనం లోపలికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియాని చూస్తున్నాము. కిచెన్ ఏరియా దగ్గర వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వుడ్ యొక్క విధానం ఎలా పెట్టారన్న చూస్తున్నాము. పెద్ద సైజుగా ఉందండి ఈ క్యాబిన్ అన్నది, చాలా నీట్గా ఉంటుంది. ఎవరైనా యుఎస్లో బేరాపావ్ క్యాబిన్స్ చూడాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. దీని గురించి నెట్లో కూడా సెర్చ్ చేయవచ్చు. అండ్ మీరు ఇప్పటివరకు చూసినట్లయితే వీటి యొక్క డీటెయిల్స్ అన్నది కామెంట్లో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ టెన్నెస్సీస్ అనే స్టేట్లో ఈ వుడ్ క్యాబిన్స్ అనేది ఉన్నాయండి. ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. మేమైతే ఒక త్రీ ఫ్యామిలీస్తో ఇక్కడ రావడం జరిగింది. సింగిల్ ఫ్యామిలీ వెళ్తే చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యూ అంతా క్లియర్గా చేస్తున్నాము. నీట్గా ఇక్కడ వర్క్స్ అనేది చేయించడం జరిగింది. మేమైతే ఇక్కడ ఫ్రూట్స్ అండ్ ఇక్కడ ఏదైతే ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఫ్యామిలీస్ ఉండే విధంగా డిజైన్ చేశారు. ఇక్కడ వుడ్ కార్వింగ్ అనేది చేస్తున్నామండి. చాలా నీట్గా డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి పైన ఇంకొక ఫ్లోర్కి దానికి సంబంధించినటువంటి వర్క్ అంతా క్లియర్గా చూపిస్తున్నామండి. చాలా నీట్గా వర్క్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అవుతుంది. ఎంట్రన్స్లో ఉన్నటువంటి వ్యూ పాయింట్ అంతా చూపిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి వుడ్తో ఉన్నటువంటి టేబుల్స్ ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ సోఫాస్ అనేది అరేంజ్ చేశారు. చాలా పెద్ద సైజుగా ఉన్నటువంటి వుడ్ క్యాబిన్ ఇది. అండ్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అండ్ మంచి వీడియోస్తో ముందుకు రావడం జరుగుతుంది.